సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్లో గల రాజు గృహకల్ప స్థానికులు ఆందోళన దిగారు సిసి రోడ్లు మురికి కాలువలు నిర్మించకపోవడంతో మురుగునీరు రోడ్డుపై ప్రవహించి తద్వారా దోమల వ్యాప్తి దుర్వాసన వ్యాపిస్తోందని అనారోగ్యాలకు పాలవుతున్నామని ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సొసైటీ నాయకులు శ్రీధర్ మహేంద్ర తదితరులు రాజగురు నుంచి అంత గలీజ్ ఉన్నది మేము ఎట్లా ఉండాలి మేము ముసలాళ్ళ ఉన్నాం వయస్టోర్లు ఉన్నాం అందరు ఇక్కడ ఎట్లా ఈ గలీజు ఎట్లా ఉండాలి మేము రోగాలు వస్తాయి ఎవరు చేస్తున్నారు కూడా నేను ఇట్లా એટલા જ નહીં બાત નહીં પાઇપ હ પાઇપ અલગઈ પોઈને કોલ જાડ ચાલ వానలు వస్తున్నాయి కాళ్ళు జారి పడుతున్నారు కింద పిల్లలు ఇట్లా పడుతున్నారు ఇబ్బంది అయిపోతుంది ముసలాళ్ళు ఉన్నారు వయసు ఉన్నారు ఇట్లా పడిపోతున్నారు మరి పడితే పరిష్కారం అయింది దానికి మాకు ఏదన్నా ఒక సాయం చేయాలని పెద్దలు ఏం చేస్తారు మాకు మనం ఏం చేయాలా వైపులు వాల్సిపోయినాయి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మోటార్ ఏమైనా అంటే డబ్బులు అంటారు అవంటారు ఇవ్వంటారు మరి ఇవన్నీ ఎట్లా పరిష్కారం అన్నిటికీ పైసలు పెట్టుకుంటా పోవనంటే రెండుకున్న వాళ్ళమ్మ మేమే ఇట్లా చేస్తాం అన్ని మేము బతకడానికి వచ్చిన వాళ్ళము అన్నీ చేసుకోవాలంటే కష్టమే కదా మాకు కూడా చేసుకుంటానే బతకగలుగుతాం ఏదైనా కానీ మరి మాకు మంచిగా చేపియాలి అని మేము కలెక్టర్ సార్ చెప్తున్నాం మరి మాకు డ్రైనేజ్ పైపులు మంచిగా చేపించాలి అవి ఎన్ని అవుతున్నది వేసి ఇప్పుడు వలిపోయి మాకు ఇబ్బంది అవుతున్నది నడవడానికి కూడా ఇబ్బంది అవుతున్నది పది సంవత్సరాలుగా అవి వేసి పాతగా అయిపోయినాయి పైపులు మాకు కొత్త చేయాలి మరి ఈ రోడ్ కూడా మాకు మంచిగా చేయాలి అని చెప్తున్నాం కలెక్టర్ చేసినాం సంగారెడ్డి పట్టణంలోని ఉభమూడ వార్డ్ రాజీవ్ గృహకల్ప కాలనీలో గత కొన్ని నెలలుగా డ్రైనేజ్ లీకే లీకేజ్ కావడం వలన మురుగునీళ్ళు మొత్తము రోడ్డు మీదకి వస్తుంది మరి దీనివల్ల ఇక్కడ స్థానికులు అపార్ట్మెంట్లో ఉన్న స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు అది ఇటీవల వర్షాకాలంలో కూడా మొత్తం ఈ రోడ్డు మొత్తం బురదమయమై అనేక ఇబ్బందులు గురవుతున్నారు ఈ ఈ మురుగునీరులో చేరిన దోమల వల్ల వాళ్ళకు మలేరియా డెంగ్యూ లాంటి జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంది కాబట్టి అధికారులు జిల్లా కలెక్టర్ గారు అదనపు కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి వీరికి వెంటనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరు చేసి అదేవిధంగా సీసీ రోడ్ కూడా మరి గత పన్నెండు పద్నాలుగు ఏళ్ళ కింద ఈ నిర్మించిన ఈ రాజీవ్ గృహకల్ప నివాసాలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగలేదు కేవలము వాళ్లకు లబ్ధిదారులకు ఇళ్ళు ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప అధికారులు ఎలాంటి ఇక్కడ సదుపాయాలు కల్పించలేదు రోడ్లు కానీ మురుగునీళ్ళు కానీ పోవడానికి సరైన సదుపాయాలు లేవు కాబట్టి వెంటనే అధికారులు ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకు గ్రౌండ్ డ్రైనేజీ మురుగునీరు సాఫీగా వెళ్ళడానికి అదేవిధంగా ఇక్కడ సిసి రోడ్ను ఏర్పాటు చేయాలి అదేవిధంగా కొన్ని గృహాలకు మంజర్ నీళ్ళు కూడా సదుపాయం లేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు కాబట్టి ఈ మూడు సమస్యల మీద జిల్లా ఉన్నతాధికారి అయిన జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఇక్కడ కాలనీ వాసుల సమస్యలు పరి పరిష్కరించాలని వరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాము ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఈ కాలనీ వాసుల తరఫున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం